Hello friends, welcome to the channel. ఈరోజు మనం శ్రీనగర్లో లోకల్ సైట్ సీయింగ్లో చాలా బిజీగా ఉన్నాం. ఫస్ట్ వీడియోలో చూసారు కదా నెహ్రూ బొటానికల్ గార్డెన్ గురించి. ఆ ఇన్ఫర్మేషన్ వీడియో ఖచ్చితంగా వాచ్ చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలో శ్రీనగర్ లోకల్ సైట్ సీయింగ్లో అని. అండ్ మేము ఆ ప్లేస్ని విజిట్ చేసుకున్నాక డైరెక్ట్గా మొఘల్ గార్డెన్ అయిన చష్మీ షాహీ అలానే పరిమహల్ ఈ రెండింటిని కవర్ చేసుకున్నాం. ఈ రెండు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండు రాయల్ గార్డెన్స్ని అయితే మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా బాగుంటాయి. కాశ్మీర్ అంటే మనకు గుర్తొచ్చేది మంచుతో కప్పిన పర్వతాలే కాదు, ఇక్కడ చరిత్ర, కళా సంపద మరియు ప్రకృతి కలిసిన అద్భుత ప్రపంచం ఇక్కడ దాగి ఉందని చెప్పుకోవాలి. ఈ రెండు ప్లేసెస్ చూసేటప్పుడు అయితే నాకైతే చాలా మంచిగా అనిపించింది. బట్ నేను ముందుగా నా వీడియోలో చెప్పినట్టు మేము వెళ్ళింది పీక్ సీజన్ అండి. సో ఇక్కడ మంచే మంచు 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 తప్ప ఇంకేం కనబడదు. బట్ వన్స్ సరైన సీజన్లో వెళ్ళినట్టయితే ఈ ప్లేసెస్ అయితే చూడడానికి చాలా బాగుంటాయి. ఎందుకనంటే ట్రీస్ అవనివ్వండి, లేదంటే ఈ మహల్ ఎలా ఉందో ఈ ఆర్కిటెక్చర్ని అంతా చూస్తుంటే డెఫినెట్గా వర్త్ అనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే డెఫినెట్గా మీరు ఈ సీజన్లో వెళ్ళేటప్పుడైతే ప్రతి ప్లేస్ మంచుతో కప్పబడి ఉంటుంది. బట్ డెఫినెట్గా ఫోటోగ్రాఫర్స్కి అయితే పండగ అని చెప్పుకోవాలి, ఎందుకంటే ఇలాంటి లొకేషన్స్ ఎక్కడా దొరకవు, అది కాశ్మీర్లోనే సాధ్యం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మంచుతో కప్పబడి ఉన్న లొకేషన్స్ అంటే ఎంత క్రేజో మరి నేను స్పెసిఫిక్గా చెప్పక్కర్లేదు. ఈరోజు మనం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Mughal Gardens అయిన చష్మీ షాహా అండ్ పరిమహల్ గురించి ఆసక్తికరమైన విశేషాలు తెలుసుకోబోతున్నాం. మీరు కూడా కాశ్మీర్ వెళ్ళేటప్పుడు ఈ ప్రదేశాలని తప్పకుండా చూడండి. మీరు కాశ్మీరీ డ్రెస్సెస్ వేసుకొని ట్రెడిషనల్ ఫొటోస్ తీసుకోవాలంటే ఇది ఒక కరెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. డెఫినెట్గా అలాంటి కోరిక మీకున్నట్టయితే ఈ ప్లేస్లో ఫొటోస్ తీసుకోవడం చాలా మంచిది. బ్యాక్ డ్రాప్ కూడా బాగుంటుంది, అలానే డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. 1632వ సంవత్సరంలో మొఘల్ చక్రవర్తి అయిన షాజహాన్ ఆదేశాన నిర్మించిన గార్డెనే ఈ Mughal Gardens చష్మిషాహ. ఇక్కడ selection of sultan fresh water spring వల్ల చష్మిషాహ అని పిలుస్తారు. రాయల్ డిజైన్, రకరకాల పూలతో ప్రకృతి ప్రేమికుల్ని ఆకట్టుకుంటుంది. బట్ మేము వెళ్ళే సీజన్లో అయితే ఏ పూలు ఆకులు ఏం లేవు, చూస్తున్నారు కదా, ఓన్లీ మంచే. ఇక్కడ ఉన్న నీరు సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగిందని చెప్పబడుతుంది. అందుకే ఈ Cheshmashahi Garden చాలా ఫేమస్ అని చెప్పుకోవాలి. ticket price గురించి మాట్లాడుకున్నట్టయితే ఒక్కొక్క పర్సన్కి 30 రూపీస్ అండి. అండ్ ఇద్దరం వెళ్ళాం కాబట్టి 60 రూపీస్ పే చేసాం. అండ్ మా ఫ్రెండ్ అయితే బాగా విసుక్కున్నాడు, ఎందుకంటే ప్రతి ప్లేస్లో మంచు తప్ప ఇంకేం కనబడట్లేదని. అండ్ నెక్స్ట్ గార్డెన్స్ నుంచి నేను రానని చెప్పి తను కార్లో కూర్చోవడం స్టార్ట్ చేశాడు. బట్ నాకైతే ప్రతి ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయాలని ఒక సరదా కాబట్టి ఈ ప్లేసెస్ అన్నీ కవర్ చేశాను. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయంటే, మీరు ప్రాపర్ వింటర్ వేర్, అది కూడా 4 to 5 layers వేసుకొని ఒక 0 డిగ్రీ జాకెట్ ఒకటి తొడుక్కొని వెళ్ళడం చాలా మంచిది. అండ్ షూస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అండ్ నేను చూసారు కదా బూట్స్ వేసుకున్నాను. ఈ బూట్స్ వల్ల కొంచెం స్కిడ్ అవ్వకుండా ఉన్నాను. అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో అడుగు పెట్టేటప్పుడు చూసుకోవాలండి, ఎందుకంటే మంచు చాలా లోపలికి ఉండొచ్చు. సో మంచు లోపలికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ అలానే ప్రతి ప్లేస్లో కూడా చెట్లు మంచుతో కప్పబడి ఉంటుంది. మీరు ఎవరైతే ప్రకృతిని ఆస్వాదిస్తారో అలాంటి వాళ్ళకి ఈ ప్లేస్ ఎగ్జాక్ట్లీ సూట్ అవుతుంది. అండ్ అలానే ఫోటోగ్రాఫర్స్ అండ్ స్కెచ్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఫోటోగ్రాఫ్ తీసుకోవాలన్నా ఏవైనా ఆర్ట్స్ వేసుకోవాలన్నా కూడా పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. అండ్ ఫుడ్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ లోపలైతే ఏం రెస్టారెంట్స్ ఉండవు, బయట ఉన్న స్టాల్స్లోనే తినాలి. సో లేదా మీరు మీ ఓన్ ఫుడ్ అండ్ వాటర్ని క్యారీ చేసుకోవడం చాలా మంచిది. అండ్ ఇదంతా మనమే మెయింటైన్ చేసుకోవాలండి. డస్ట్బిన్స్ అలాంటివి యూస్ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడం అలాంటివి చేయొద్దు దయచేసి. మేము కొన్ని మిస్టేక్స్ చేసాం మా సైట్ సీయింగ్లో, మీరు కూడా అలాంటి మిస్టేక్స్ చేయొద్దు, ఎందుకంటే ఆ మిస్టేక్స్ చేయడం వల్ల చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఆ మిస్టేక్ ఏంటో వీడియో లాస్ట్లో చెప్తాను, వాచ్ చేయండి. అలానే ఈ పార్క్ టైమింగ్స్ వచ్చి ఉదయం 9 నుంచి సాయంకాలం 7 వరకు అండి. అండ్ కొన్ని కొన్ని సమయాల్లో త్వరగా లేదా లేట్గా కూడా ఓపెన్ చేసి ఆర్ క్లోజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా లోకల్స్ని ఎంక్వైరీ చేసి ఈ పార్క్ రీచ్ అవ్వడం చాలా బెటర్. ఈ చష్మి షాహా Mughal Gardens కంప్లీట్ చేసి పరిమహల్కి మేము స్టార్ట్ అయ్యామండి. ఈ పరిమహల్ అనేది చాలా ఫేమస్ అని చెప్పుకోవాలి. ముందుగా పరిమహల్ అంటే పరాయి యొక్క కోట అని అర్థం. నిజానికి ఇదొక బౌద్ధ ఆశ్రమం నుంచి మొఘల్ గ్రాండియర్గా మారింది. 17వ శతాబ్దంలో దారా షూకోహ్ అనే మొఘల్ యువరాజు దీన్ని పునర్నిర్మించారు. ఇక్కడ నుంచి శ్రీనగర్ చూడడం అంటే చాలా బెస్ట్ వ్యూ అని చెప్పుకోవాలి. అందమైన వ్యూ, సన్సెట్ చూడడానికి ఇదొక బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవాలి. దీని హిస్టరీ ప్రకారం ఇదొక ఖగోళ విజ్ఞాన కేంద్రంగా ఉపయోగించబడిందని చెప్పుకుంటారు. మీరు అనుకోవచ్చు ఇక్కడేముంది మంచు తప్ప మిగతా ప్లేస్ లానే, బట్ ఇక్కడైతే చాలా ఇన్ఫర్మేషన్ దాగుందండి. దీని గురించి హిస్టరీ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈ మహల్ అయితే చాలా ఫేమస్ ఫర్ మెనీ రీజన్స్. ఆ రీజన్స్ ఏంటో ఈ వీడియోలో కంప్లీట్గా చూడండి. దీన్ని the palace of fairies అని కూడా పిలుస్తారు. అంటే ఇక్కడ కొన్ని మంత్రశక్తులు కూడా ఉన్నాయని నమ్ముతారు జనాలు. ఇది బజర్వాన్ అనే పర్వత శ్రేణి పైభాగంలో ఉన్న 7 టెర్రర్స్ మొఘల్ గార్డెన్ అని చెప్పుకోవాలి. దీన్ని ఒక అబ్జర్వేటరీ కేంద్రం కింద మరియు జ్యోతిష్య శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రాన్ని బోధించడానికి బాగా ఉపయోగించేవారు. మీరు ఈ ప్లేస్లో కూడా ఫొటోస్ తీసుకోవచ్చండి కాశ్మీరీ డ్రెస్సెస్తో. డెఫినెట్గా కాశ్మీరీ డ్రెస్సెస్తో ఒక ఫోటో తీసుకోవడం మాత్రం మిస్ అవ్వద్దు. కపుల్స్ అయితే ఇంకా the best photos అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇద్దరు కపుల్స్ కాశ్మీరీ డ్రెస్లో ఉంటే చూడడానికే చాలా బాగుంటుంది. అండ్ వీడియో బిగినింగ్లో చెప్పినట్టు ఈ ప్లేస్లో కూడా ఫుడ్ అయితే అవైలబుల్ ఉండదండి. మీ ఓన్ ఫుడ్ మీరు క్యారీ చేసుకోవడం చాలా మంచిది. అండ్ మస్ట్ అండ్ should వాటర్ని తాగుతూ ఉండండి. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి టాప్ వ్యూ చూడడం. అండ్ టాప్ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఇన్ని ప్లేసెస్ కవర్ చేశాను, బట్ వెరీ ఫ్యూ ప్లేసెస్లో అప్పుడు అనిపించింది దీన్ని దేవకన్యల రాజభవనంగా ఎందుకు పిలుస్తారా అని. చాలా అంటే చాలా బాగుంది టాప్ వ్యూ. టాప్ వ్యూ అయితే మీరు మిస్ అవ్వద్దు. అండ్ ఈ బిల్డింగ్ మీరు చూసినట్టయితే అప్పుడు రాతి కట్టడాలు అండ్ ఈ చలికి ఈ వాతావరణానికి ఎలా తట్టుకుంటున్నాయని నాకైతే డౌట్ వచ్చింది. బట్ అప్పుడు బిల్డింగ్స్ ఇప్పుడు వరకు ఉన్నామంటే చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. అండ్ అంతేనండి, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చి బిల్డింగ్స్ అయితే త్వరగా పాడైపోతున్నాయి తప్ప అప్పుడు బిల్డింగ్సే ప్రాపర్గా ఉంటున్నాయి అని చెప్పుకోవాలి. అండ్ ఇదొక లేయర్ అని చెప్పుకోవాలి ఫస్ట్ ఫ్లోర్లా. ఈ ఫ్లోర్ నుంచి చూసినట్టయితే సిటీ వ్యూ చూడండి, చూడడానికి ఎంత బాగుందో. అండ్ కంప్లీట్లీ మంచుతో కప్పబడి అలానే చిన్న చిన్న ఇళ్ళతో చూడడానికే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ ఉన్న ట్రీస్ అయితే బాగా కట్ చేసి బాగా స్ట్రైటన్ చేస్తున్నారు. చూడడానికే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదంతా వాటర్తో ఉండాల్సిన ప్లేస్ ఇప్పుడు ఈ సీజన్ వల్ల మొత్తం మంచుతో కప్పబడి ఉంది. ఈ పరిమహల్ని కవర్ చేయడానికి 1 to 2 hours సరిపోతుంది. అలానే ఎంట్రన్స్ ఫీజు వచ్చి 30 rupees per person. And only శుక్రవారాలు ఈ మహల్ అయితే క్లోజ్ చేస్తారు. బట్ మిగతా డేస్లో మార్నింగ్ 9:30 నుంచి 5:30 వరకు ఈ ప్లేస్ని విజిట్ చేయడం బెస్ట్ టైం అని చెప్పుకోవాలి. And best time to visit బయట వాతావరణం చూసి ఏ టైంకి వచ్చినా బెటర్ అనండి. ఎందుకనంటే కొన్ని కొన్నిసార్లు ఎర్లీ మార్నింగ్ అయితే మీరు రానే రాలేరు. అండ్ అలానే ఆఫ్టర్నూన్ లంచ్ టైం తర్వాత వచ్చినట్టయితే చాలా బాగుంటుంది. బట్ అగైన్ మీ ప్లానింగ్కి తగ్గట్టు విజిట్ చేసుకోండి, ఎందుకంటే శ్రీనగర్లో ఉన్న లోకల్ సైట్ సీయింగ్స్ అన్నీ వన్ డేలో కవర్ చేయాలి కాబట్టి. అండ్ వీడియో మధ్యలో చెప్పినట్టు మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో చాలా హెవీ ఫొటోస్ చాలా ఎక్కువసేపు తీసుకుంటూ ఉండిపోయామండి. ఎందుకంటే రీటేక్స్ తీసుకొని తీసుకొని రీల్స్ అరిగిపోయాం అనుకోండి, అంతలా తీసుకున్నాం. అండ్ మీరు కూడా అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ప్రతి ప్లేస్లో ఒక 10 to 20 photos తీసుకొని మూవ్ ఆన్ అవ్వడం మంచిది. ఎందుకంటే చాలా అంటే చాలా ప్లేసెస్ ఉంటాయి, అన్నీ కవర్ చేయడం అంటే చాలా టైం పడుతుంది. మీరు కూడా మాలా శ్రీనగర్ని వన్ డేలో విజిట్ చేయాలనుకున్నట్టయితే ఏ ఏ ప్లేసెస్ కవర్ చేయాలి, ఎంత టైమింగ్స్ అండ్ ఎంట్రీ టికెట్స్ ఎలా ఉంటాయి, ఎలా కవర్ చేయాలి, అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా నా వీడియోస్లో మీకు దొరుకుతుంది. ఆ వీడియోస్ అన్నీ వాచ్ చేసినట్టయితే మీకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అండ్ ఇక్కడికి రావడానికైతే క్యాబ్ ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ ఉంటుంది. లేదా నా బెస్ట్ సజెషన్ అయితే వన్ డే సైట్ సీయింగ్కి ఒక క్యాబ్ మాట్లాడుకున్నట్టయితే 3-4 మెంబర్స్ కంప్లీట్గా ఎంజాయ్ చేసి బ్యాక్ అవ్వచ్చు. అండ్ కంప్లీట్గా ఈ ప్లేసెస్ అన్నీ చూడడానికి 6 to 7 hours పడుతుందండి, అంతే. అండ్ ఈ ప్లేస్ నుంచి సన్సెట్ వ్యూ చూసినట్టయితే డెఫినెట్లీ మైండ్ బ్లోయింగ్ అని చెప్పుకోవాలి. నేనైతే మిస్ అయ్యాను మిగతా ప్లేసెస్ కవర్ చేయడానికి, బట్ మీకు ఛాన్స్ దొరికినట్టయితే don't miss it. అలానే మీరు చరిత్ర ప్రేమికులైతే ఇది ఒక అద్భుతమైన ప్లేస్. లేదంటే మీకైతే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది, ఎందుకంటే మీరు అడ్వెంచర్ లేదా స్పోర్ట్స్ లవర్ అయితే ఈ ప్రదేశం మీకు నచ్చకపోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కాశ్మీర్ విశేషాలతో మీ ముందుకు వస్తాను.